మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హైరిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ము గడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానుపోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి ఐదు వేల ఆరు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు తీసుకువచ్చామని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ అన్నారు సిద్ధపేట జిల్లా హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్యకర్తలతో కలిసి సతీష్ కుమార్ మాట్లాడారు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన సభ అంటూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో లో ముఖ్యమంత్రి బహిరంగ సభ పెట్టారన్నారు ఎన్నికల నిబంధనల ప్రకారం గ్రామీణ ప్రాంతాల నుంచి ఎవరినీ కూడా తరలించకూడదని కానీ నిబంధనలు ఉల్లంఘించి అందరినీ సభకు తరలించారన్నారు ఎన్నికల నిబంధన ఉల్లంఘించడాన్ని ముఖ్యమంత్రి మంత్రులు విజ్ఞప్తిగా వదిలేస్తున్నామన్నారు తనకు తెలిసి చరిత్రలో సర్పంచ్ ఎన్నికలకు వచ్చి బహిరంగ సభ పెట్టిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కుతుందన్నారు హుస్నాబాద్ నియోజకవర్గంలో బిఆర్ఎస్ కున్న బలానికి జంకే బహిరంగ సభ పెట్టారని ఎద్దేవా చేశారు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తొంభై ఆరు శాతం పూర్తి చేసిన గౌరవల్లి ప్రాజెక్టును అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో పూర్తి చేస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంతవరకు ఎందుకు పూర్తి చేయలేదు సంవత్సరం నుంచి గౌరవెల్లి ప్రాజెక్టుల కాలువల నిర్మాణం కోసం నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించాలని చెబుతున్న మంత్రి పొన్నం ప్రభాకర్ ఇప్పటి వరకు ఒక్క కోటి రూపాయలు కూడా ప్రాజెక్టు కోసం ఖర్చు చేయలేదన్నారు కేవలం ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రి పొన్నం ప్రభాకర్ మాటలు కోటలు దాడుతున్నాయే తప్ప పనులు మాత్రం గడప దాటడం లేదని విమర్శించారు అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాజన్న సాక్షిగా మంత్రి పొన్నం ప్రభాకర్ రాసి ఇచ్చిన అఫిడవిట్ లో ఒకటి రెండు తప్ప ఏ హామీలు నెరవేర్చలేదన్నారు హుస్నాబాద్ కు జాతీయ స్థాయిలో మూడు అవార్డులు తీసుకువచ్చామన్నారు ప్రత్యేకంగా మహిళలను మహిళా సంఘాలను కూడా ఎవరు గ్రామీణ ప్రాంతంలో స్కూల్ పిల్లలను కూడా తరలియదు ఇవన్నీ నిబంధనలు అన్ని ముఖ్యమంత్రి గారు మంత్రులు అందరు కూడా ఇవన్న తర్వాత కూడా ముఖ్యమంత్రి గారి మీటింగ్ ఇట్లా జరగడం వారి విధేత పెడతారు నాకు తెలిసిన వరకు అయితే ఏ రాష్ట్రంలో కూడా ఇంక్లూడింగ్ మన రాష్ట్రంలో కూడా ఒక ముఖ్యమంత్రి సర్పంచ్ ఎన్నికల్లో కూడా వచ్చి మేము కేవలం పట్టణంలోపనే మీటింగ్ పెడుతున్నామని చెప్పి మాట్లాడిన వాళ్ళైతే అది సర్పంచ్ ఎలక్షన్ వచ్చి మీటింగ్లు పెట్టి బహిరంగ సభలు పెట్టిన వాళ్ళైతే ఇప్పుడు మీరు చూడలేదు మరి ఆ ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవర్ధన్ రెడ్డి గారికి గౌరవ మంత్రి గారికి తక్కుదని చెప్పి ఇప్పటివరకు ఏ ఒక్క హామీ కూడా అమలు కాలేదు రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర అని చెప్పి గండిపల్లి గ్రామానికి వెళ్ళి అక్కడ ఇగో ఇంతేనా ఇట్లే ఉందా ఇక్కడ ఏం పని చేసిండ్రు అని చెప్పి మాట్లాడు గౌరవెల్లికి రాలే అప్పుడు గౌరవెల్లికి వారు రాలేదు కానీ అక్కడికి పోయి మాత్రం ఇంతేనా పని చేస్తుందని చెప్పి అంటారు నేను వాళ్ళు అడుగుతాను ఆ రోజు ఇక్కడికి వచ్చి ఇదే అంబేద్కర్ చివరిస్తులలో కూడా ఆ నెలలో కూడా మేము గౌరవెల్లి గౌరవ గండిపల్లి ప్రాజెక్ట్ అంతా కూడా కంప్లీట్ చేస్తామని మాట్లాడినరు మరి మేము తొంభై ఐదు తొంభై ఆరు శాతం పనిని బిఆర్ఎస్ ప్రభుత్వం కంప్లీట్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫ్లెక్స్ ఫ్లో కెనాల్ కింద గౌరవల్లి ప్రాజెక్ట్ని కేవలం ఒకటి పాయింట్ ఒకటి నాలుగు టీఎంసీని మాత్రమే శాంక్షన్ చేసిండ్రు ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా కుర్చీ చేసుకొని ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తా అని చెప్పిన తర్వాత ఇవాళ బీడ్ మానేరు నుంచి వెళ్ళి హుస్నాబాద్ దాకా గౌరు గోదావరి జిల్లాలు వచ్చిన సంగతి కరెక్టా కాదో తెలియదు గోదావరి జలాలు హుస్నాబాద్ పట్టణ హుస్నాబాద్ ప్రాంతాన్ని ముద్దాడు ముద్దాడిన సంగతి మనకి తెలిసిందే కదా ఇప్పటివరకు మరి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నది ప్రభాకర్ గారు నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు తీసుకొచ్చిన అని చెప్పి అన్నారు ఒక్క కోటి పని కూడా జరగలేదు కోటి పని కూడా కృష్ణాబాద్ ప్రాంతంలో కూడా జరగలేదు కేవలం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మాటలు కోటలు దాటుతున్నాయి పనులు మాత్రం కడప దాటలేదు రాజన్న సాక్షిగా సంతకాలు చేసిన కాయిదాలు మీరందరూ పిలిసిందే కేవలం ఒకటి రెండు పనులు తప్ప మిగతా పనులు ఏమన్నా మనం ఉస్నాబాద్లో చేసిండా పట్టణంలోపట మూడు సార్లు నేషనల్ లెవెల్లోపట అవార్డ్స్ తీసుకున్నాం మరి నిజంగానే అట్లా కంటిన్యూ అయితే ఈ రెండు సంవత్సరాలలో ఎందుకు అవార్డ్స్ రాలేదు నేషనల్ లెవెల్లో హుస్నాబాద్ పట్టణానికి అని అనుకుంటున్నాం బీఆర్ఎస్ పార్టీకి ఉస్నాబాద్ నియోజకవర్గంలో కూడా బలానికి ఆయన జంకీ మీటింగ్ పెట్టి చెప్తున్నాం తప్పకుండా టీఆర్ఎస్ ప్రభుత్వంలోపడా తొమ్మిదిన్నర సంవత్సరాల్లో పడ దాదాపు అభివృద్ధి లోపల ఐదు వేల ఆరు వందల నలభై తొమ్మిది కోట్లు హుస్నాబాద్ నియోజకవర్గానికి తీసుకొచ్చిన తర్వాత చాలా ఇనాగురేషన్స్ ఈ విధానం పెట్టిన ఆ కూడా పని పూర్తి కాకపోతే మంత్రి పదవికి నువ్వు రాజీనామా చేయవలసి వస్తుంది ముఖ్యమంత్రి గారు ఒక మౌనం మీరు గెలిపించుకునే నాయకుడు మా ఉండాలి మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు పిల్లలు లేకుండా ఆపరేషన్ హైరిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడుగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ము గడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాస్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ కానిపోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు